గుప్పెడంతమనసు సీరియల్లో స్పృహలోకి వచ్చిన వస్తారా రంగాన్ని చూసి మళ్ళీ రిషి అని అంటుంది. రంగా నాన్నమ్మ మరదలు ఎంత చెప్పినప్పటికీ కూడా వినకుండా మా రిషి సారే అని వాదిస్తూ ఉంటుంది. అప్పుడు రంగా వస్తారని చూసి వస్తారా నేను మీ రిషి సార్ని అని అంటాడు. అలా అనేసరికి ఒకసారిగా వాళ్ళ మరదలు నాన్నమ్మ షాక్ అవుతారు. కానీ వస్తారా ఆనందానికి మాత్రం అవధులు ఉండవు. మళ్ళీ రిషి సార్ని వెళ్ళి గట్టిగా పట్టుకుంటుంది. కానీ రంగా నేనే రిషిని అని చెప్పడానికి గల కారణం ఏంటంటే వస్తారా షాక్లో ఉండడం వల్ల మళ్ళీ తనకి బాధ పెట్టే విధంగా మాట్లాడితే స్పృహ కోల్పోతుందని డాక్టర్ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి నేను రిషినని అబద్ధం ఆడతాడు. కానీ తనకైతే గతం గుర్తుకు రాలేదు. అది తెలియక వస్తారా మాత్రం రిషి అని ఒప్పుకున్నందుకు చాలా సంతోషించి తన యొక్క బాధల్ని వ్యక్తపరుస్తుంది. డిబిఎస్టీ కాలేజీలో జరుగుతున్న పరిస్థితులు వివరించి డిబిఎస్టీ కాలేజీకి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. మరి రంగాగా ఉన్న రిషి డిబిఎస్టీ కాలేజీకి వెళ్తాడా లేదా నెమ్మది నెమ్మదిగా నిజాన్ని తెలియచేయడానికి ప్రయత్నిస్తాడా, ముందు ముందు ఏం జరుగుతుందో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.